ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన దేశంలో కంటే ఇతర దేశాల్లో కొన్ని మంచి అలవాట్లు జబ్బులు పెరగకుండా రక్షించడానికి, జబ్బులు రాకుండా ఉండటానికి చాలా బాగా ఉపయోగపడే ఉన్నాయి. మరి అలాంటి విషయాల్లో చూసుకున్నప్పుడు భోజనానికి ముందు ఇతర దేశస్తులు సాలడ్స్ తినటం కానీ, సూప్స్ తాగటం కానీ, కొంచెం ఏదన్నా ఫ్రూట్స్ తిన్నాక తర్వాత ఏదన్నా మాంసం తినొచ్చు, జంక్ ఫుడ్ తినొచ్చు, ఫాస్ట్ ఫుడ్ తినొచ్చు, బేకరీ ఫుడ్ తినొచ్చు, స్వీట్స్ తినొచ్చు. అలాంటివి ఏమైనా ఎంజాయ్ చేసే ఫుడ్స్ తినటానికి ముందు ఇతర దేశస్తులందరూ కాస్త ఉడకబెట్టిన ఆకులు కానీ, బ్రకోలీ ఇట్లాంటి వాటిని, లేకపోతే పచ్చి సాలడ్స్ కానీ, అట్లాగే కొన్ని ఫ్రూట్స్ ముక్కలు కానీ ఇలాంటివి తీసుకుని అలా తింటారు. ఇది రక్తములో చక్కెర స్థాయిలు పెంచకుండా, షుగర్ రాకుండా రక్షించడానికి, షుగర్ వచ్చిన వారికి కూడా షుగర్ పెరగకుండా నియంత్రించడానికి, ఎంజాయ్ చేయవలసిన ఫుడ్స్ తినేటప్పుడు కూడా ఎంజాయ్ చేసిన దోషం తగ్గటానికి ఈ ముందు ఇలాంటి మంచి ఆహారాలు తిని తర్వాత అలాంటివి తినటం సైంటిఫిక్గా కరెక్ట్ అని ఈ మధ్య చాలా పరిశోధనలు రుజువు చేస్తున్నాయి అన్నమాట. మన దేశంలో ఇలాంటిది ఏది ఉండదు. ఇక భోజనం దగ్గర కూర్చున్నాం అనుకోండి, లేకపోతే ఫంక్షన్స్లో ఫస్ట్ స్వీట్ తింటారు చాలామంది. అసలు అన్నిటికంటే బ్యాడ్ హ్యాబిట్ అది. అసలు అసలు ఫస్ట్ ఎప్పుడు స్వీట్ తినకూడదు అట్లా. ఇంకా తర్వాత ఏమి తినబుద్ధినివ్వదు, ఎందుకంటే స్వీట్ తినేసరికి జమ్మని సంతృప్తి తెలియదు, సెంటర్ సాటిస్ఫై అయిపోయి ఎక్కువ తిననివ్వదు. ఇంకోటి తిన్నా మిగతా రక్తంలో చక్కెర స్థాయిలు ఫస్ట్ స్వీట్ తింటే స్పీడ్కి వెళ్ళిపోతాయి. అందుకని అట్లా తినకూడదు. అందుకని షుగర్ వ్యాధితో బాధపడేవారు రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా కాస్త కంట్రోల్లో ఉంచుకోవాలన్నా, ఎంజాయ్ చేసిన ఆహారాలు షుగర్ వ్యాధి ఉన్నవారు తిన్నా అసలు మీకు షుగర్ పెరగకుండా నష్టం రాకుండా ఉండాలంటే కూడా ఇలాంటి కొన్ని టెక్నిక్స్ వెనుకుండే సైంటిఫిక్ వాస్తవాల్ని ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకి మీరు ఇడ్లీ లేకపోతే ఉప్మా ఇలాంటివి తినేసేసారు, ఏమీ తినకుండా డైరెక్ట్గా ఒక అర డజన్ ఇడ్లీ తినేశారు, లేకపోతే అంత ఉప్మా తినేశారు. ఈ ఇడ్లీ ఉప్మాలో పీచు పదార్థాలు లాంటివి కానీ ప్రోటీన్ కానీ పెద్ద ఏమి ఉండవు. ఎందుకంటే మనం పాలిష్ పట్టిన ఉప్పుడు రవ్వ, పాలిష్ పట్టిన బొంబాయి రవ్వ, లేకపోతే పాలిష్ పట్టిన గోధుమ రవ్వతో ఉప్మాలు చేసుకుంటాం. అందులో వెజిటబుల్స్ ముక్కలు ఏమి వేయరు, వేస్తే టమోటా ఒకసారి కొద్దిగా వేస్తారు, ఏమి ఉండదు, కొత్తిమీర పచ్చిమిరపకాయలు తప్ప ఏమి ఉండవు ఉప్మాలో. ఇలా మనం ఇడ్లీ ఉప్మాలు తినేసినప్పుడు ఇందులో పిండి పదార్థాలు ఎక్కువ ఉన్నాయి, అందుకని త్వరగా జీర్ణమై చక్కెర అరగంట గంట నుంచి రిలీజ్ అవ్వటం కొద్ది కొద్దిగా స్టార్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట.
రెండు గంటలు అయ్యేసరికి రక్తంలో చక్కెర స్థాయిలు బాగా పెరుగుతాయి. పీచు పదార్థాలు లేవు కాబట్టి ప్రేగుల్లో రిలీజ్ అయ్యే చక్కెరని స్పీడ్గా రక్తం లోపలికి వదిలేసి తోసేస్తూ ఉంటుందన్నమాట. అందుకని రక్తంలో చక్కెర స్థాయిలు స్పీడ్గా పెరుగుతాయి. అందుకని పెరగకుండా మీరేం చేస్తారు, ఇడ్లీ తినే ముందు ఒక మాత్ర వేసుకు తింటారు రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్ చేయటానికి. అదే మీరు ఇడ్లీ తినే పద్ధతిని, ఉప్మా తినే పద్ధతిని కొద్దిగా మార్చి తిన్నారనుకోండి, అప్పుడు మాత్ర వేయకుండా చక్కెర కంట్రోల్లోకి వచ్చేటట్టు టెక్నిక్ ఉంటుందన్నమాట. అందుకని మీరు ఇడ్లీ ఉప్మా తినేసారు, చక్కెర స్థాయిలు స్పీడ్గా పెరిగినాయి. అంత స్పీడ్గా చక్కెర స్థాయిలు పెరిగాయి రెండు గంటల లోపు, రెండు రెండున్నర గంటలు గడిచేలోపు మళ్ళీ డౌన్ అయిపోతాయి, మళ్ళీ మీకు తినాలనే వాంచి వస్తుంది. ఇది జరుగుతుంది డైరెక్ట్గా వాటినే తింటే. ఒక స్వీట్ తిన్నారు, ఇదే పరిస్థితి వస్తుంది. ఒక చాక్లెట్ తిన్నారు, ఇదే పరిస్థితి వస్తుంది. ఒక ఐస్ క్రీమ్ తినేసారు, ఇట్లాగే వస్తుంది. అదే ఇలాంటి వాటిని తినే ముందు ప్రకృతి సిద్ధమైన ఆహారాలు, పీచుతో కూడిన ఆహారాన్ని తిని గనక మనం వీటిని తింటే వీటి నష్టం మనకు అంత ఉండదు. ఉదాహరణకి మీరు ఇడ్లీ తినాలి, ఉప్మా తినాలి. ఈ ఇడ్లీ ఉప్మా తిన్నాక ఇంత కొద్దిగా స్వీట్ తినాలి అనిపించింది. ఇవి తినడానికి మామూలుగా చేసేసారు ఎన్నాళ్ళు, ఈ మూడు తినేసారు ఒకసారి. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు ఏం చేయాలి, మీరు ఈ ఇడ్లీ తినటానికి ముందు అంత సాలడ్ పెట్టుకు తినండి, లేదా అంత వెజిటబుల్ ముక్కలతో ఉండే సూప్ తాగండి, లేదా అంత బాయిల్డ్ స్ప్రౌట్స్ లాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, అన్ని బాయిల్డ్ స్ప్రౌట్స్ ముందు తినేసేయండి. ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ ఏమన్నా, లేకపోతే పచ్చి మొలకలన్నీ తినేసేసేయండి. ఇలాంటివి ఏమన్నా ముందు తిని తర్వాత మీరు ఇడ్లీ తినండి, తర్వాత ఉప్మా కూడా అంత తినండి. ఏమవుతుందంటే ఈ ఆహారాలతో పాటు అవి తినటం వల్ల ఇవి మెల్లగా అరుగుతాయి. ఈ న్యాచురల్ ఫుడ్స్ అన్నీ స్లోగా అరుగుతాయి. దీంతో పాటు ఇడ్లీ ఉప్మా కలిసినా కానీ అవి కూడా స్లోగా నరుగుతాయి. ఒకవేళ అరిగాక చక్కెర రిలీజ్ అయినా ఈ ఆహారాల్లో ఉండే పీచు పదార్థాలు ఆ ఇడ్లీ ఉప్మా అరిగిన తర్వాత రిలీజ్ అయ్యే చక్కెర పదార్థాలని స్పీడ్ బ్రేకర్ లాగా కంట్రోల్ చేసేస్తాయి ఈ పీచు పదార్థాలు. ఆ చక్కెర స్పీడ్గా వెళ్లకుండా ఈ పీచు పదార్థాలు స్లోగా బ్లడ్లోకి వెళ్ళేటట్టు మెల్లగా బ్లడ్లోకి రిలీజ్ చేస్తుంటాయి. చక్కెర పదార్థాలు మెల్లగా బ్లడ్లోకి వెళుతున్నాయి కాబట్టి రక్తంలో చక్కెర స్థాయిలు స్పీడ్గా పెరగవు, స్లోగా వెళుతుంటాయి, ఎక్కువసేపు వెళుతుంటాయి క్రమేపీ. అందుకని ఒకేసారి చేరట్లేదు కాబట్టి చక్కెర పెరగదు, ఒకేసారి డౌన్ అవ్వవు కాబట్టి మళ్ళీ మీకు తినాలనే వాంఛ కూడా రాదు, ఆకలి త్వరగా వెయ్యదు. అందుకని ఈ రక్తంలో చక్కెర పెరగకుండా మీరు ఇట్లా తినొచ్చు అన్నమాట. అందుకని ఈ టెక్నిక్ బాగా హెల్ప్ చేస్తుంది. అంటే రక్తంలో చక్కెర ఎప్పుడు కూడా కంట్రోల్ లేకుండా ఉండేవారికి, భోజనం చేస్తున్నారు, రక్తంలో చక్కెర కంట్రోల్ అవ్వట్లేదు, మీరు పుల్కాలు తినమంటే తినరు, అన్నమే తింటున్నారు, షుగర్ పెరుగుతుంది. దానికి ముందు ఏం చేయాలి? కనీసం కొన్ని సాలడ్స్ కానీ కొన్ని కూరలు కానీ ఒట్టిగా ఉడకపెట్టిన కూర కానీ ఏదన్నా ఎక్కువ తినేసేయండి కొద్దిగా అంత. తర్వాత అన్నం తినటం అట్లా మొదలెట్టండి. అప్పుడు దాంతోపాటు ఈ అన్నంలో కూడా తినేటప్పుడు మీరు పప్పు, ఆకుకూరలు, పొట్టు తీయని గింజలతో చేసినవి ఎక్కువ ఇట్లాంటివి వేసుకు తిన్నారనుకోండి, ఈ చక్కెర స్థాయిల రక్తంలో స్పీడ్గా చేరకుండా కంట్రోల్ చేస్తాయి. అప్పుడు మీకు రిస్క్ రాకుండా ఉంటుంది. షుగర్ వచ్చిన వారికి ఇది ఉపయోగం, షుగర్ లేని వారికి రాకుండాను ఇది ఉపయోగపడుతుంది. మీరు ఆలు చిప్స్ తింటారు, చాలా స్పీడ్గా చక్కెర స్థాయిలు పెరిగిపోతాయి ఆలు చిప్స్కి. సైంటిఫిక్గా ఏముందంటే ఆలు చిప్స్ ద్వారా నష్టం గణనీయంగా చక్కెర స్థాయిలు పెరగకుండా ఉండటం కోసం యాపిల్ సైడర్ వినిగర్ ఉంటుంది కదా, ఒక స్పూను ముందు అట్లా నోట్లో వేసుకుని తర్వాత ఆలు చిప్స్ తిన్నారనుకోండి, చక్కెర స్థాయిలో రక్తంలో పెరగనివ్వకుండా ఈ యాపిల్ సైడర్ వినిగర్ ముందు తీసుకునేసరికి దాన్ని స్లోగా గ్లూకోజ్ రిలీజ్ అయ్యి స్లోగా బ్లడ్లోకి వెళ్ళేట్టు చేసేస్తున్నాయి అన్నమాట. స్వీట్ ఎప్పుడు కూడా అసలు ముందు తినకూడదని గుర్తుపెట్టుకోండి. కూరలు, పప్పులు, ఆకుకూరలు ఇవన్నీ తిన్నాక లాస్ట్లో స్వీట్ తింటే ఆ స్వీట్ బ్లడ్లోకి స్పీడ్గా వెళ్ళి చక్కెర స్థాయిని పెంచకుండా, కొవ్వుగా మారకుండా ఎక్కువ కంట్రోల్ చేయటానికి, అందులో కొలెస్ట్రాల్ని లోపలికి చేరకుండా ప్రేగుల నుంచి క్లీన్ చేయటానికి భోజనంలో ఉండే పీచు పదార్థాలు హెల్ప్ చేస్తాయి. అట్లా తినాలి. అందుకని దుంపకూరలు తినాలన్నా షుగర్ పేషెంట్స్ మిగతా పప్పు, ఆకుకూరలు, వెజిటబుల్స్ తొక్క తొక్కతో ఉన్నాయి బాగా అన్నీ తిన్నాక, అన్పాలిష్డ్ అన్నీ తిన్నాక అప్పుడు దాంతోపాటు లాస్ట్లో దుంపకూర కొద్దిగా తింటే కూడా షుగర్ పెరగదు. అలాగే ఎక్కువ చక్కెరని కలిగించే కొన్ని పదార్థాలు లాంటివి ఎక్కువ తినాలన్నా బిర్యానీ తినేయాలి, రైస్ ఐటమ్, మరి ఎక్కువ షుగర్, ఫ్రైడ్ రైస్ తింటారు, ఎక్కువ షుగర్ కాబట్టి అలాంటి వాటికి ముందు ఇలాంటివి తినేదన్నా అప్పుడు మొదలెట్టండి, నష్టం లేకుండా మీకు ఉంటుందన్నమాట. భోజనంతో పాటు కొంతమంది నేను ఫ్రూట్స్ తినొద్దు, హాయిగా విడిగా తినండి అంటుంటాను. ఇలాంటి చక్కెర స్థాయిలో నియంత్రణలో ఉండట్లేదన్న వారు కావాలంటే కొంచెం రెండు మూడు బత్తాయిలు తినేసి భోజనం చేయండి, తర్వాత చక్కెర స్థాయిలు మీరు పెరగకుండా నియంత్రించుకోవడానికి ఇది మంచి టెక్నిక్ అనమాట. కామలాలు ఒకటి రెండు తిని అట్లా తినాలి, లేకపోతే ఒక జామకాయ తినేసి అప్పుడు భోజనం చేశారనుకోండి, రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా మీకు కంట్రోల్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. అలాంటి వారికి ఇది చాలా ఉపయోగపడే స్పీడ్ బ్రేకర్ లాంటి కంట్రోలింగ్ సిస్టమ్ కాబట్టి డ్యాముల దగ్గర లాకులు ఉంటాయి చూసారా, అలా అనుకోండి సిస్టమ్ అలా పనిచేస్తుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.